करे दर्शन चला छिन मस्ता माई के।
చిన్మస్తిక లేక వజ్ర వైరోచని అమ్మవారిని దశ మహావిద్య దేవతల్లో ఆరవ దేవతగా చెప్తారు. చిన్మస్తిక అమ్మవారిని ప్రచండ భైరవి అని, వజ్ర వైరోచని అని కూడా పిలుస్తారు. చండీ అంటేనే తీవ్ర ఉగ్రస్వరూపం. ప్రచండ చండీ అంటే తీవ్రానికే తీవ్రమైనటువంటి సాధనా స్వరూపం. అంటే ఏ సాధకుడు తీవ్రంగా ఈ అమ్మవారిని ఆరాధిస్తే అంత తీవ్రంగా ఆమె కోరికలు తీరుస్తుందని భక్తులు నమ్ముతారు. ఈ అమ్మవారు ఎప్పుడూ ఎడమ పాదం ముందు ఉంచి నిలబడుతుందని, ఛేదించబడిన శిరస్సును చేతిలో ఉంచుకుంటుందని, తన శరీరం నుంచి వచ్చే రక్తం అనే అమృతాన్ని తానే తాగుతుందని, అంటే దీన్నే ఖండయోగం అంటారు. శిరస్సు మీద, మెడ మీద నాగసర్పాన్ని ధరిస్తుంది అని, మూడు కన్నులు కలిగిన ఆది పరాశక్తి అని, శోభాయమానంగా ఉంటుందని, దిక్కులనే వస్త్రాలుగా ధరిస్తుందని, సదా మూలాధార చక్రంలోని శక్తిని సహస్రార కమలంతో అంటే ఈశ్వరునితో కలిపే యోగ బ్రహ్మానంద స్థితిలో ఉంటుందని అంటారు. కావ్యకంఠ గణపతి మునిగారు ప్రచండ చండీ త్రిశతి అనే అమ్మవారి గాథలను వివరిస్తే, శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు అమ్మవారి పేర ఐంద్రీ సహస్రి మీద 1000 శ్లోకాలు రాశారు. అమ్మవారి ఆరాధనని ఇటీవల పెక్కుమంది సాధకులు సాధన చేస్తూ ఉన్నారు. వజ్ర వైరోచని అంటే వజ్ర అంటే శరీరంలోని వజ్రనాడి, శరీరంలో ఇడా పింగళి సుషుమ్న నాడులు ఉంటాయి. ఈ సుషుమ్న నాడినే వజ్రనాడి అంటారు. ఈ వజ్రనాడికి అధిపతే ఈ వజ్ర వైరోచని. వైరోచని అంటే పైకి వెళ్ళేది, అంటే కుండలిని శక్తి వజ్రనాడి ద్వారా పైకి వెళ్ళి సహస్రారంలో కలవడం అని అర్థం. అంటే ఈ అమ్మవారిని ఆరాధిస్తే ధ్యానంలో మంచి శక్తి వస్తుందని, తద్వారా మంచి ఆరోగ్యం, కామ్యాలు సిద్ధిస్తాయని యోగులు బలంగా నమ్ముతారు. టిబెట్లో ఎక్కువ మంది ఈ వజ్రయాన బౌద్ధ మతం వారు దీన్ని ఎక్కువ ఆరాధిస్తూ ఉంటారు ఈ అమ్మవారిని. దలైలామాలు కూడా వారికి శక్తినిచ్చే దేవతగా వజ్ర వైరోచనిని భావిస్తారు. మెడలో పుర్రెలు, ఎముకల దండలతో, మెడలో సర్పంతో, కుడి చేత్తో కత్తితో, ఎడమ చేతిలో నరికిన మూడు కన్నులు గల తలను చేతిలో పెట్టుకుని అమ్మ కనిపిస్తుంది. ఈ అమ్మకు ఒక పక్క వర్ణిని, రెండో పక్క ఢాకిని అనే చెలికత్తెలు ఉంటారు. అమ్మ శిరస్సు నుంచి ఇడా పింగళ వజ్రనాడుల నుంచి మూడు రక్తధారలు బయటకు వస్తాయి. వాటి మధ్యలో ఉండే వజ్రధార ఖండించబడిన శిరస్సు నోటిలోకి వెళ్తుంటే మిగిలిన రెండు ధారలు వర్ణిని మరియు ఢాకిని నోటిలో పడుతూ ఉంటాయి.
అమ్మ మన్మధుడు రతీదేవి పడుకుని ఉన్న వారి మీద నుంచుని ఉంటుంది. ఇలా ఉండడం మనలోని కామాగ్నిని అణిచివేయడానికి, అంటే అహంకారాన్ని చంపడానికి నిదర్శనం అని భక్తులు భావిస్తారు. ధర్మ పరిరక్షణ కోసం, లోక రక్షణ కోసం, ఆధ్యాత్మికత అభివృద్ధి కోసం దుష్ట శిక్షణలో తన మన అను భేదాలు లేకుండా నిర్విరామంగా అమ్మ పనిచేస్తూనే ఉంటుంది. చిన్మస్తిక అమ్మవారి మూలమంత్రం చదివినా విన్నా, లేక అమ్మవారి గాయత్రి మంత్రం చదివినా లేక పారాయణ చేసినా పూర్వజన్మ దుఃఖాల నుండి, పాపాల నుండి వారిని విముక్తులు చేస్తుందని, జీవితాంతం కష్టాలు అనుభవిస్తున్న వారి కష్టాలను పోగొట్టడానికి ఈ మంత్రాలు చదవడం చాలా మంచిది. ఇది చిన్మస్తిక అమ్మవారి దేవాలయం, రాజారప్ప. అమ్మ ఆరాధన వల్ల మనసు నిర్మలమై పశ్చాత్తాపం వల్ల చేసిన తప్పులు దోషాలు నిర్మూలించబడతాయి. వజ్ర వైరోచని అమ్మవారి మంత్రాలు చదవడం వల్ల భయాలు పోయి భ్రాంతులు తొలగించబడి నరదృష్టి ఇతర దృష్టి దోషాలు పోయి సంపద, కాంతి, ఆరోగ్యం, శత్రువులపై విజయాలు వస్తాయని గురువులు చెప్తారు. ఈ ప్రచండ చండిని ఆరాధించడం వల్ల ఆమె భక్తుల్ని శివుడు మరియు భైరవుడు కాపాడతాడని ప్రజలు నమ్ముతారు. ముఖ్యంగా ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి ఈ అమ్మ ఆరాధన చాలా మంచిది. వజ్ర వైరోచని అమ్మవారిని ఆరాధించడం వల్ల ఆ ఆరాధకుల చుట్టూ ఒక వజ్రకవచం ఏర్పరుస్తుందని నమ్ముతారు. యోగులు సహస్రార చక్రాన్ని ఉద్దీపన చేయడానికి అమ్మ మూలమంత్ర జపం మరియు ప్రాణాయామం బాగా తోడ్పడతాయని యోగులు నమ్ముతారు. వజ్ర వైరోచని వారి మూలమంత్రం చదివితే ముందు గురువులు, తల్లిదండ్రులకు నమస్కరించుకుని, గణపతికి నమస్కరించుకుని, గ్రామదేవతలకు నమస్కరించుకుని ఈ మూలమంత్రాన్ని, గాయత్రి మంత్రాన్ని జపించవచ్చు. ఎవరైనా సరే ఈ మంత్రాన్ని జపించవచ్చు. మొదటి మంత్రం హూం స్వాహా అని కానీ, శ్రీం హ్రీం క్లీం ఐం వజ్రవైరోచనీయే హూం హూం ఫట్ స్వాహా అనే మంత్రాన్ని 108 సార్లు చదవడం వల్ల కానీ, లేక ఓం వైరోచనేయే చ విద్మహే చినమస్తయే చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని రోజు లేక 21 రోజులు చదవడం వల్ల కష్టాలు తీరుతాయి. టిబెటన్ లామాలు వజ్రయాన ఆరాధనలో ఈ అమ్మని ఆరాధిస్తారు. మన దేశంలో ఈ అమ్మవారి గుడి జార్ఖండ్ రాష్ట్రంలోని రాంచీకి 78 కిలోమీటర్ల దూరంలో ఉంది. అదిగో అలా కనిపిస్తున్నదే మనకి దామోదర నది. అది మళ్ళీ చూపిస్తాను మీకు.
ఈ గుడిని ఇక్కడ రాజారప్ప దేవాలయం అని కూడా అంటారు. మహాశివుడి యొక్క భార్య సతీదేవి తల తెగిపడిన ప్రదేశంగా ఈ ప్రదేశాన్ని చెప్తారు. సతీదేవి యొక్క 4 ప్రధాన అవయవాలు పడిపోయిన 4 ఇతర శక్తి పీఠాలు విమల, తారాతారిణి, దక్షిణ కాళిక మరియు కామాఖ్య. ఈ ప్రదేశాలలో అమ్మవారి యొక్క తల తెగిపడిందని చెప్తారు. ఈ దేవాలయం 6000 సంవత్సరాల క్రితం నిర్మించబడిందని ఇక్కడ వారు చెప్తారు. ఈ దేవాలయం దామోదర నది మరియు భైరవి నదుల సంగమ స్థానానికి అతి దగ్గరగా ఉంది. ఇది అత్యంత సుందరంగా ఉంటుంది. మాత వైశాఖ మాస శుక్లపక్ష చతుర్థి అంటే 14వ రోజు ఆమె పుట్టినరోజుగా నిర్వహిస్తారు. ఆమె ప్రాణాలను ఇచ్చే దేవత, ధర్మానికి హాని చేసిన వారి ప్రాణాలు తీసే దేవత కూడా. ఇదే అమ్మవారి యొక్క మూల ప్రధానమైనటువంటి దేవాలయం అన్నమాట. ఆ లోపలికి వెళ్ళి అమ్మవారిని చూడాలి. ఈ 18వ శతాబ్దంలో వ్రాయబడిన సంతోషిని తంత్రం ఆమె పుట్టుకు గల 2 కారణాలను వివరించింది. నారద పాంచరాత్ర కూడా ఆమె పుట్టుక కారణం వివరించింది. అమ్మ ఎందుకు తన రక్తం తాగుతుందని చెప్పడానికి ఒక కథ ఉంది. చిన్నమస్తిక తనకు తన చెలికత్తెలకు ఆకలి ఎక్కువగా ఉంది, దాని పరిష్కారం కోసం ఏం చేయమంటారని పరమశివుణ్ణి అడిగారట. అప్పుడు పరమశివుడు నీ శిరస్సును నీవే ఖండించుకుని ఆ రక్తాన్ని నువ్వు నీ చెలికెత్తెలు తాగి ఆకలి తీర్చుకోమని చెప్పారట. అమ్మ శివుని ఆజ్ఞ మీద అలా చేయడం వల్ల అమ్మ మరియు వారి చెలికెత్తెలు ఆకలి తీరిందట. అందుకనే అమ్మ ఈ రూపంలో కనిపిస్తుంది. అదిగో ఇదే భైరవీ నది మరియు దామోదర నదుల సంగమ స్థానం. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ భైరవీ నది వచ్చి ఈ దామోదర నదిలో కలుస్తుంది. అన్ని నదులకి అమ్మ పేర్లు అంటే స్త్రీనామాలే ఉంటాయి. ఒక్క దామోదర నదికి మాత్రమే పురుషనామం ఉంటుంది. మన ప్రాంతంలో ఈ అమ్మవారిని రేణుకా ఎల్లమ్మగా, చిన్న మస్తానమ్మగా ఆరాధిస్తూ ఉంటారు. హిమాచల్ ప్రదేశ్లో ఈ మాతను చింతాపూర్ణిగా పిలుస్తుంటారు. మనకి 2 రకాల పూజా విధానాలు ఉన్నాయి. ఒకటి వామాచారం, రెండోది దర్శనాచారం. వజ్ర వైరోచని అమ్మవారిని గతంలో వామాచార్య పద్ధతి వారు మాత్రమే ఆరాధించేవారు. ఈ రెండు పద్ధతులు మంత్రం, యంత్ర, తంత్రప్రోక్తమైన పద్ధతులు. రెండు వేదంలో ప్రకటించబడినవే, కానీ వాటి న్యాసము, అనుష్ఠానము పద్ధతి వేరు. వామాచారం అధర్వణ అంతర్గతమైనది, దర్శనాచారం ఋగ్వేద అంతర్గతమైనది. ఈ అమ్మవారిని దర్శన ఆచారం ప్రకారం కూడా పూజించవచ్చు. కాబట్టి అందరం కూడా ఈ అమ్మవారిని పూజిద్దాం, సకల సంపదలతో తొలతూగుదాం, శత్రువుల మీద విజయాలు సాధిద్దాం. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.